root chakra healing శక్తి కేంద్రాన్ని ఉద్దేశపూర్వక లక్ష్యాలతో ఎలా సమలేఖనం చేయాలి? స్థిరత్వం, స్థితిస్థాపకత మరియు ప్రకాశవంతమైన మానసిక ఆరోగ్యానికి మార్గం ఎలా వేసుకోవాలి? root chakra healing మరియు ఆరోగ్య లక్ష్యాలు. root chakra healing మరియు వాస్తవిక మానసిక ఆరోగ్య లక్ష్యాలను రూపొందించుకోవడం ఎలా? root chakra healing మరియు ఆరోగ్య లక్ష్యాల మధ్య లోతైన సినర్జీని అన్వేషించడానికి సిద్ధంగా ఉండండి. Hi, I'm Ramachandra Rao, root chakra healing coach. మీ వెన్నుముక బేస్ వద్ద ఉన్న శక్తివంతమైన పవర్ హౌస్ వంటి రూట్ చక్రం యొక్క లోతైన ప్రభావం ద్వారా మానసిక స్థిరత్వానికి తలుపులు తెరవండి. ఇది ఒక స్కై స్కాపర్ వంటి దృఢ నిర్మాణం గల పునాది లాంటిది. ఈ శక్తి కేంద్రం మీ భద్రత, స్థిరత్వం మరియు భూమికి అనుసంధానం చేసే ఒక వారధి లాంటిది. root chakra బ్యాలెన్స్ అయినప్పుడు మానసిక ఆరోగ్యం బ్యాలెన్స్ అయ్యి మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. మానసిక స్థిరత్వం దృఢం అవుతుంది. అప్పుడు మీ యొక్క మానసిక ఆరోగ్యం లక్ష్యాలు దృఢంగా ఉంటాయి. రంగురంగుల పువ్వులతో విరబూసిన ఒక అందమైన తోటను ఊహించుకోండి. ఆ తోట మనసుకు ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. ఆ విధంగా root chakra సమతుల్యతలో ఉన్నప్పుడు మానసిక శ్రేయస్సు వికసిస్తుంది మరియు జీవితం పట్ల ఉత్సాహం ఒక సూర్యుని వలె ప్రకాశవంతమైనదిగా మారుతుంది. ఇది శాశ్వతమైన జీవశక్తిగా మీ ప్రయాణంలో ఒక ప్రకాశాన్ని ఇస్తుంది. మీరు సంపూర్ణ మానసిక ఆరోగ్యంతో ఉండాలి అనుకుంటే ఆకర్షణీయమైన మూల చక్ర ధ్యానాన్ని ప్రారంభించండి. ప్రకృతి యొక్క పచ్చదనంతో చుట్టుముట్టబడిన నిర్మలమైన అభయారణ్యంలో మిమ్మల్ని మీరు చిత్రించుకోండి. మీరు సౌకర్యవంతమైన స్థితిలో స్థిరపడినప్పుడు మీ వెన్నుముక యొక్క ఆధారంతో మూల చక్రం యొక్క నివాస స్థలం పైన ఎరుపు శక్తి యొక్క ప్రకాశవంతమైన గోళంలా ఉంటుంది. దాన్ని ఊహించుకోండి. దీని యొక్క శక్తివంతమైన యాంకర్ మిమ్మల్ని మానసిక స్థిరత్వంతో ఉంచుతుంది. root chakra మేల్కొలుపును గ్రహించండి. ఈ శక్తివంతమైన ఎరుపు శక్తి ప్రతి శ్వాసతో విస్తరిస్తూ చెరువుపై అలల వలె బయటకు ప్రసరిస్తుంది. అది పెరిగే కొద్దీ మీ చుట్టూ ఉన్న సహజ ప్రపంచంతో చాలా సామరస్యంగా ఉండేలా చూసుకోండి. ఈ శక్తుల కలయిక మూలచక్రం యొక్క జీవశక్తిని పెంచుతుంది.
ఇప్పుడు ఈ మూల చక్ర ధ్యానంలో మీరు భూమి యొక్క శక్తితో లోతైన సంబంధాన్ని ఏర్పరచుకుంటారు. మీ అంతరాలలో ఉన్న శక్తివంతమైన శక్తిని మేల్కొల్పుతారు. మూల చక్ర ధ్యానం యొక్క మాయాజాలం ద్వారా మానసిక ఆరోగ్యాన్ని పునరుద్ధరింపబడి ఉంటుంది. root chakra ధ్యానం యొక్క ఆకర్షణీయమైన సినర్జీ మీ ఆర్థిక పునాది నుండి విస్తరించి ఉన్న మూలాలను బలోపేతం చేస్తుంది. ఈ root chakra ధ్యానం ద్వారా మీ ఆర్థిక లక్ష్యాలను నిర్దేశించుకోవచ్చు. మీ ఆర్థిక లక్ష్యాలను దృఢంగా ఉంటే మీరు మానసిక ఆరోగ్యంతో ప్రశాంతంగా ఉండగలుగుతారు. root chakra వైద్యం మరియు వాస్తవిక లక్ష్యాలు కలిపి శక్తివంతమైన మానసిక ఆరోగ్యం యొక్క రూట్ రేడియన్స్ని సృష్టిస్తాయి. ఆధునిక మానసిక అంతర్దృష్టులతో పురాతన జ్ఞానాన్ని అల్లుకోవడం ద్వారా మీ పరివర్తన ప్రయాణం సాగుతుంది. స్థిరత్వం, స్థితిస్థాపకత మరియు శ్రేయస్సు యొక్క ప్రకాశవంతమైన భావనతో ఉన్నటువంటి జీవితానికి దారితీస్తుంది. మూల చక్రం యొక్క సామరస్యాన్ని స్వీకరించండి. మీ లక్ష్యాలు ఈ పరివర్తన దీర్ఘకాల యాత్ర యొక్క మైలురాళ్లుగా మారనివ్వండి మరియు మీ మనస్సు, శరీరం మరియు ఆత్మను వికసింపనివ్వండి. సో my dear friends, నేను root chakra healing వర్క్షాప్ని కండక్ట్ చేస్తున్నాను. మీరు IT professional మరియు గవర్నమెంట్ టీచర్స్ అయ్యుండి ఒత్తిడి, డిప్రెషన్, నిద్రపోకపోవడం, స్థిరత్వం లేకపోవడం వంటి అనేక రకాల మానసిక సమస్యలతో ఇబ్బంది పడుతుంటే నాతో కొలాబరేట్ అవ్వడానికి నేను డిస్క్రిప్షన్లో ఫేస్బుక్ మరియు వాట్సాప్ లింక్లు ఇచ్చాను, దాంట్లో జాయిన్ అవ్వచ్చు. ఓకే, మరొక వీడియోలో మరొక మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. Bye, have a nice day. Thank you.